హెల్దీ బ్రేక్‌ఫాస్ట్ కోసం రాగి దోస ప్లస్ ప్రోటీన్ చట్నీ. రాగిలో కాల్షియం, ఐరన్, ఫైబర్ ఉంటుంది. ప్రోటీన్లో full strength and full energy ఉంటుంది. ఈ రెండిటి కాంబినేషన్ వీక్నెస్ని తగ్గిస్తుంది, స్ట్రెంగ్త్ని పెంచుతుంది, షుగర్ కంట్రోల్లో ఉంటుంది, బోన్స్ స్ట్రాంగ్గా ఉంటాయి. చిన్న పిల్లల నుండి పెద్దవాళ్ళ వరకు ఇది పర్ఫెక్ట్ బ్రేక్‌ఫాస్ట్. రాగి దోశ కోసం మనం బియ్యం, మినపప్పుతో పాటుగా ఒక కప్పు రాగుల్ని కూడా కలిపి నానబెట్టుకొని మిక్సీ చేసుకోవాలి. ప్రోటీన్ చట్నీ కోసం ఒక ప్యాన్‌లో ఆయిల్ వేసి హీట్ అయిన తర్వాత వన్ టేబుల్ స్పూన్ శనగపప్పు, వన్ టేబుల్ స్పూన్ మినపప్పు, వన్ టేబుల్ స్పూన్ వేరుశనగపప్పు, వన్ టేబుల్ స్పూన్ కందిపప్పు, ఒక నాలుగు పచ్చిమిరపకాయలు వేసి గోల్డెన్ కలర్ వచ్చే వరకు మనం ఫ్రై చేసుకోవాలి. ముందుగా మనం ఫ్రై చేసుకున్న పప్పులు రూమ్ టెంపరేచర్‌కి వచ్చిన తర్వాత కొంచెం చింతపండు, సాల్ట్ వేసి మిక్సీ చేసుకోవాలి. ఫైనల్‌గా పోపు వేసుకుంటే మన చట్నీ రెడీ. ఈ రెసిపీ మీకు నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్‌కి షేర్ చేయండి. మరిన్ని హెల్తీ రెసిపీస్ కోసం మన ఛానల్‌ని ఫాలో అవ్వండి. Thank you for watching.